Paadi Pantalu Channel లో పశు విజ్ఞాన బడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న కోళ్ళ పెంపకదారులకు స్వాగతం. నా పేరు డాక్టర్.ఎన్. సతీష్ కుమార్. నేను పశు వైద్య సహాయ శస్త్రచికిత్సకునిగా ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం కర్నూల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనము చర్చించుకోబోయే అంశము కోళ్లలో తెల్లపారుడు రోగము మరియు వాటి నివారణ చర్యలు. సాధారణంగా కోళ్ళ పెంపకదారులు చిన్నపిల్ల కోళ్ళలో కానీ లేకపోతే కోళ్ళలో కానీ ఈ తెల్ల పారుడు రోగాన్ని గమనిస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా బ్యాక్టీరియా సూక్ష్మజీవి వల్ల వస్తుంది. ముఖ్యంగా మనము మూడు రకాల వ్యాధుల గురించి చర్చించుకుందాం. మొదటగా పెద్ద కోళ్ళలో ఫౌల్ టైఫాయిడ్ లేదా సాల్మోనెలోసిస్ అంటారు. చిన్న పిల్లల్లో అయితే ఇది పుల్లోరం వ్యాధి లేకపోతే బ్యాసిలరీ వైట్ డైరియా అంటారు. మరియు కొలిబ్యాసిలోసిస్లో కూడా మనము గమనించవచ్చు. మొదటగా ఫౌల్ టైఫాయిడ్లోకి తీసుకుంటే దీన్ని సాల్మొనెల్లా గ్యాలినేరం అనే కారకం వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఈ వ్యాధి కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా వ్యాప్తి చెందుతుంది. మరియు గుడ్ల ద్వారా కూడా తదుపరి తరాలకు ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ ఫౌల్ టైఫాయిడ్లో ముఖ్యంగా మనము తెల్లటి విరోచనాలు గమనించవచ్చు. ఇంకోటి ఏంటంటే పాలిపోయిన కోంబు అంటే మన వాడుక భాషలో ఊర్లలో దీన్ని దువ్వెన లేకపోతే తలపాగా అంటారు. ఇది పూర్తిగా ఎర్రగా ఉండేది పాలిపోయి కిందకి వంగి ఉంటుంది. మరియు కీళ్ళవాపులు కూడా మనము గమనించవచ్చు. ముఖ్యంగా కోడి పిల్లల కన్నా పెద్ద కోళ్ళల్లో మరణాలు అధికంగా ఉంటాయి. దాంతోపాటు పెరుగుదల కూడా లోపించవచ్చు. దీనికి చికిత్స ఏంటంటే పశువైద్య సహాయ శస్త్రచికిత్సకుని సంప్రదించాలి. నివారణ ముఖ్యంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక కోలి బ్యాసిలోసిస్కి విషయానికి వస్తే ఇది ఎస్చెరిచియా కొలై అనే కారకం ద్వారా వ్యాపిస్తుంది. సాధారణంగా ఇది కోళ్ళ పరిసరాలు మరియు సామాగ్రిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక కోళ్ళ పరిశ్రమలో కోడి పిల్లలు ఎక్కువగా మరణాలకు దారితీస్తున్నాయి. దీనికి కారణం బ్యాసిలరీ వైట్ డయేరియా లేకపోతే తెల్లటి విరోచనాలు. ఈ రోగాన్నే పుల్లోరం వ్యాధి అని కూడా అంటారు. అంటే ఈ వ్యాధిని బ్యాసిలరీ వైట్ డయేరియా అని కూడా ఇంగ్లీష్లో అంటారు. ఈ వ్యాధి చిన్న కోడి పిల్లలకు ప్రాణాంతకంగా ఉంటుంది. అదే పెద్ద కోళ్ళలో అయితే దీర్ఘకాల వ్యాధిగా ఉంటుంది. ఎప్పుడైతే పెద్ద కోళ్ళలో దీర్ఘకాలిక వ్యాధిగా ఉన్నప్పుడు ఆ పెద్ద కోళ్ళు ఫారంలో ఈ వాహకంగా పనిచేస్తాయన్నమాట. అంటే తదుపరిగా గుడ్ల ద్వారా ఈ కారకాన్ని, అంటే సాల్మొనెల్లా పుల్లోరం అనే కారకాన్ని ఫారంలో వ్యాప్తి చేస్తాయి. మన దేశంలో ఈ వ్యాధి అన్ని రాష్ట్రాల్లో గుర్తింపబడింది. కోళ్ళు తెల్లగా పారుకుంటూ ఉంటాయి, అందువలన ఈ వ్యాధిని బ్యాసిల్లరీ వైట్ డయేరియా అంటారు. ఈ వ్యాధి కారకం మనం చూస్తే సాల్మొనెల్లా పుల్లోరం, ఇది గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా. ముఖ్యంగా ఈ కారకం వేడికి మరియు యాంటీసెప్టిక్ ద్రావణాలకు తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. మరియు వాతావరణంలో అంటే కోళ్ళ ఫారంలలో 2 సంవత్సరాలు ఏదైనా వేడికి లేకపోతే చలికి తట్టుకునే వాతావరణాలకు తట్టుకునే శక్తి ఈ బ్యాక్టీరియాకు ఉంటుంది. వ్యాధి బారిన పడే కోళ్ళు ఏమేమి ఉంటాయంటే కోడి పిల్లల్లో ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరి కొన్నిసార్లు ఏంటంటే టర్కీలకి, బాతులకు కూడా ఈ వ్యాధి సోకుతుంది. గినీ ఫౌల్స్, పిచ్చుకలు, చిలుకలు మరియు అడవి పక్షులకు కూడా ఈ వ్యాధి సోకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంటి వద్ద పెంచుకునే కోళ్ళు లేకపోతే అడవి పక్షుల నుండి ఈ వ్యాధి ఫారం కోళ్ళలో సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా తదుపరి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనుషుల్లో కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. అందువలన ఈ వ్యాధిని జూనోటిక్ వ్యాధి అని కూడా మనము చెప్పుకోవచ్చు. మరి వ్యాప్తి ఏ విధంగా వ్యాధి వ్యాప్తి చెందుతుంది అనే దానికి దీనికి 2 పద్ధతులు ఉన్నాయి. ఒకటి వర్టికల్ పద్ధతి, 2 హారిజాంటల్ పద్ధతి. ఒకటి వర్టికల్ పద్ధతి అంటే ఇందాక మనము అనుకున్నట్లు ఫారంలో పెద్ద కోళ్ళు ఉంటాయి. అవి ఏవైతే లేయర్స్ గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లలో సూక్ష్మజీవులు అనేటివి ఉంటాయి. ఇవి ఆ ఫారంలో తదుపరిగా ఇన్ఫెక్షన్ను సోకడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అందువలన వీటిని క్యారియర్ కోళ్ళు అంటారు. అదే హారిజాంటల్ పద్ధతిలో అయితే కలుషితమైన పాత్రలు, దానాలు లేకపోతే ఏదైనా నీటి ద్వారా ఆరోగ్యంగా ఉన్న కోళ్లకు వ్యాపించడాన్ని హారిజాంటల్ పద్ధతి అంటాం. ఇంకోటి ఏంటంటే వ్యాధి వచ్చిన పక్షుల ద్వారా, లేకపోతే చనిపోయిన పిల్లల ద్వారా, లేకపోతే ఇన్ఫెక్టెడ్ అయినటువంటి కోడి గుడ్ల ద్వారా కూడా ఈ వ్యాధి కలుగుతుంది. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు 2 పద్ధతులు, హారిజాంటల్ పద్ధతి, వర్టికల్ పద్ధతి. మొదటగా చూసుకుంటే చిత్రంలో చూసినట్టు వర్టికల్ పద్ధతిలో ఏదైతే పెద్ద కోళ్ళు వాహకాలుగా అంటే క్యారియర్గా ఉన్నటువంటి కోళ్ళు తదుపరిగా గ్రుడ్లు పెట్టిన తర్వాత ఆ గ్రుడ్లు క్యారియర్స్గా సూక్ష్మజీవులను ఆ ఫారంలో ట్రాన్స్మిషన్కు ఉపయోగపడతాయి. దాని తర్వాత ఆ చిన్న ఏదైతే వారంలోపు కోడి పిల్లలు ఉంటాయో వాటి ద్వారా ఈ సూక్ష్మజీవులు ఏదైనా స్రావాలు కానీ, ఆ దుమ్ము ధూళి వల్ల కానీ, లేకపోతే ఆ రెక్కలు చీలిపోయిన రెక్కల ద్వారా కానీ ఒక వారం రోజుల తర్వాత పక్కన ఉన్న కోడి పిల్లలకు సోకుతుంది. తద్వారా ఫారంలో మొత్తము ఉన్న కోళ్ళకి ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉంటుంది.
మనకు హారిజాంటల్ పద్ధతిలో చిత్రంలో చూపినట్టు ఏదైతే లిట్టర్ అంటే బెడ్డింగ్ మెటీరియల్ కానీ, హ్యాచరీ అంటే ఈ గ్రుడ్లు కానీ, దానా కానీ, బతికి ఉన్న కోళ్ళ వల్ల కానీ, చనిపోయిన కోళ్ళ వల్ల కానీ, అదే మనుషులు ఆ ఫారంలో తిరిగే వాళ్ళతో కానీ, జంతువులతో కానీ, అడవి పక్షులతో కానీ, గ్రుడ్లు కానీ, వెహికల్స్ అంటే ఆ ఫారంలోకి వచ్చిపోతూ ఉన్న వెహికల్స్ ద్వారా కానీ, సో ఇలా హారిజాంటల్ పద్ధతిలో సూక్ష్మజీవులు ఒక ఫారం నుంచి ఇంకో ఫారంకి, లేకపోతే ఫారంలోనే ఉన్న కోళ్ళకి సంక్రమించే అవకాశం ఉంటుంది. ఇక లక్షణాల విషయానికి వస్తే ఈ వ్యాధి సంబంధిత లక్షణాలు చూపించడానికి కోడి పిల్లల్లో 2 నుంచి 3 వారాలు పడుతుంది. అదే 3 వారాల పైబడిన కోళ్ళల్లో అవి దీర్ఘకాలికంగా మనం ముందుగా చెప్పుకున్నట్టు వాహకాలుగా పనిచేస్తాయన్నమాట. చాలా రోజుల పాటు ఈ వాహకాలు ఏంటంటే ఈ మలమూత్రాల ద్వారా ఫారంలో మొత్తము వ్యాధి సంక్రమించే అవకాశం అయితే ఉంటుంది. ఇక లక్షణాల విషయానికి వస్తే చిన్న కోడి పిల్లలు ఎక్కువగా చనిపోతుంటాయి. మరణాల శాతం 20 నుంచి 80% ఉంటుంది. ఒక్కొక్కసారి సూక్ష్మజీవుల క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు 100% కూడా మనము మరణాలు చూడవచ్చు. రెక్కలైతే పొడిబారి ఉంటాయి. కోళ్ళు బలహీనంగా బకచిక్కి ఉంటాయి. కోడి పిల్లలు ఏంటంటే బెదురుతూ అటు ఇటు తిరుగుతూ రెట్టలు వేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు గోధుమ రంగులో కూడా రెట్టలు వేస్తూ ఉంటాయి. విచిత్రంగా అరుస్తూ రెట్ట వేస్తుంటాయి. కొన్నిటికి కళ్ళు కూడా కనిపించవు. ఇంకో విషయం ఏంటంటే పొట్ట ప్రదేశంలో నీరు చేరి అవి ఎక్కువ దాహంగా ఉండి అధిక శాతము చాలాసార్లు నీటి తాగడానికి ప్రయత్నిస్తాయి. కోడి పిల్లలు జీవించడం ద్వారా ఇవి వాహకాలుగా పనిచేసి పెద్ద అంటే 3 వారాలు దాటిన కోడి పిల్లల్లో ఇవి వాహకాలుగా పనిచేస్తాయి. లక్షణాలు అయితే చూపించవు. కానీ గుడ్లు పెట్టే పక్షులలో మాత్రం గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది మరియు పొదుగు శాతం కూడా తగ్గుతుంది. ఇక మనం చిత్రంలో చూసినట్టు ఏదైతే పుల్లోరం వ్యాధి సోకినటువంటి కోడి పిల్లలు రెక్కలు పొడిబారి ఉంటాయి. కోడి పిల్లలు బలహీనంగా బక్కచిక్కి ఉంటాయి. చిత్రంలో చూపినట్టు బెదురుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. తెల్లగా మన బోర్డు మీద ఏదైతే చాక్ పీస్తో రాస్తే ఆ చాక్ పీసు ఎట్లుంటుందో అట్లా ఈ విరేచనాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే దగ్గరగా చేరి ఉంటాయి. అంటే చలికి వణుకుతూ ఏదైనా భయంతో వణుకుతూ దగ్గర చేరి ఉంటాయి. ఇంకోటి నిస్తేజంగా మరియు నిరుత్సాహంగా ఉంటాయి. ఇక వ్యాధికారక చిహ్నాలు అంటే ఏదైనా ఫారంలో మనం ఒకసారి ఇది పుల్లోరం వ్యాధి వచ్చింది అని మనము నిర్ధారించుకోవడానికి పోస్ట్ మార్టం చేయవలసి ఉంటుంది. పోస్ట్ మార్టంలో మనకు కాలేయం మీద తెల్లటి నాడ్యూల్స్ కనపడతాయి మరియు గుండెలో పైపొరలో నీరు చేరి ఫైబ్రోసిస్గా మారుతుంది. దీన్ని పెరికార్డైటిస్ అంటారు. సో కాలేయము గుండెను బట్టి మనము పుల్లోరం వ్యాధిగా నిర్ధారించుకోవచ్చు. ఇక వ్యాధి నిర్ధారణలో కోళ్ళ ఫారం యజమాని తెలిపే చరిత్ర ఆధారంగా కూడా, అంటే కోళ్ళ ఉత్పాదకత కానీ పొదుగు శాతం కానీ తగ్గడము, ఇంకోటి లక్షణాల ఆధారంగా, ఇంకోటి మనం ఇంత మునుపు చెప్పినట్టు ఏదైతే పోస్ట్ మార్టం చేసి ఉంటామో దాంట్లో లివరు, కాలేయము, గుండె వాటి మీద లక్షణాలు బట్టి మనము కొంతవరకు నిర్ధారించవచ్చు. ఇక ఖచ్చితంగా ఇది పుల్లోరం వ్యాధి అని నిర్ధారించుకోవడానికి మనము శాంపుల్ను ల్యాబ్లోకి పంపించి ర్యాపిడ్ ప్లేట్ అగ్లూటినేషన్ టెస్ట్ ద్వారా మనము ఖచ్చితంగా ఈ వ్యాధిని నిర్ధారించవచ్చు. ఇక చికిత్స విషయానికి వస్తే ఈ వ్యాధి కలిగిన పక్షుల్ని మొదటగా, అంటే ఇంగ్లీష్లో అయితే ఐసోలేషన్, ఐడెంటిఫికేషన్ అండ్ ఐసోలేషన్ అంటారు. అంటే మొదటగా గుర్తించి వాటిని ఆ ఫారం నుంచి తీసివేయాలి. తర్వాత ఏదైనా ఒక యాంటీబయాటిక్ని, అంటే టెట్రాసైక్లిన్స్ బాగా ఉపయోగపడతాయి. ఈ పొడిని మనం నీళ్ళలో కలిపి 3 నుంచి 5 రోజులు అందించవలసి ఉంటుంది. కోడి పిల్లలు నీరసంగా ఉంటాయి కాబట్టి వీటికి ఎలక్ట్రాల్ పౌడర్ను కూడా నీళ్ళలో కలిపి అందించవచ్చు. ఇంకోటి ఏంటంటే రోగ నిరోధక శక్తి తగ్గి ఉంటుంది కాబట్టి విటమిన్స్ మరియు మినరల్స్ ద్రావణాన్ని కూడా నోటి ద్వారా అందిస్తే కొంతవరకు మనం రక్షించినట్టు అవుతుంది. ఇక నివారణ చర్యలకు చూసుకుంటే ఫారం మొత్తం పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. వ్యాధిని బారిన పడిన మరియు కోలుకుంటున్నట్టు పక్షులను ఎటువంటి పక్షంలో ఆ ఫారంలో ఉంచకూడదు. ఉంచినట్లయితే అవి వాహకాలుగా పనిచేస్తాయి. ఇంకొక ముఖ్య విషయము ఏంటంటే తక్కువ స్థలాలలో ఎక్కువ మనం బ్యాచ్ని పెట్టకూడదు. అంటే చిన్న కోడి పిల్లల్ని ఒకటే తక్కువ స్థలంలో ఎక్కువ గుంపులు గుంపులుగా ఉంచకూడదు. మనం ఎప్పుడైతే గుంపులు గుంపులుగా ఉంచినట్లయితే అక్కడ దానా కానీ నీరు కానీ పెట్టినట్టయితే అవి వాటి కోసం పోటీపడి వాటి మీద ఎక్కువ ఒత్తిడి పెరుగుతుంది. ఎప్పుడైతే ఒత్తిడి పెరుగుతుందో దాని శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఏ వయసుగా అంటే వయసును బట్టి పక్షులను వేరువేరు చేసి షెడ్లలో ఉంచాలి. ఇంకోటి ఏంటంటే కొత్త పక్షుల్ని తీసుకొని రాకూడదు. అంటే ఏదైతే పుల్లోరం వ్యాధి అని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఫారంలో మొత్తం బ్యాచ్ని తీసేసిన తర్వాత మాత్రమే కొత్త బ్యాచ్ని అక్కడ తీసుకొని రావాలి. ఫారంలోనికి ఈ కుక్కలు కానీ పిల్లులు కానీ వేరే ఎటువంటి ఇతర జంతువుల్ని కానీ అడవి పక్షులు కానీ రానికుండా ఉంచాలి. ఫారంను 1% ఫినాయిలు లేకపోతే 1:5000 యూనిట్ల మెర్క్యూరిక్ క్లోరైడ్ అనే ద్రావణంతో మనము పరిశుభ్రపరచుకోవాలి.
ఇక నివారణ చర్యలో భాగంగా మనము ఇక్కడ చిత్రంలో చూపినట్టు ఏదైతే బలవర్ధకంగా లేకపోతే రోగ నిరోధక శక్తిని పెంచుటకు ప్రీబయాటిక్స్ లేకపోతే ప్రోబయాటిక్స్, అంటే ప్రీబయాటిక్స్ మరియు ప్రోబయాటిక్స్ ఈ శరీరంలో అది తీసుకున్న ఫుడ్డుని లేకపోతే మేత దానాన్ని అరిగేటట్టు చేస్తాయి. మంచి బ్యాక్టీరియా గ్రోత్ అనేది పేగులలో జరుగుతుంది. ఇంకా ఫైటోబయాటిక్స్ అంటే ఇవి యాంటీబయాటిక్స్కి ఆల్టర్నేటివ్ అన్నమాట. అంటే మనకు చిత్రంలో చూపినట్టు వెల్లుల్లి కానీ ఆ ఉల్లిగడ్డ కానీ ఇటువంటి వాటిల్లో ఫైటోబయాటిక్స్ ఉంటాయి. ఇంకోటి వ్యాక్సిన్స్, మనకు వైరల్ వ్యాధులలో వ్యాక్సిన్ల వినియోగం బాగా ఉపయోగపడుతుంది. కానీ పుల్లోరం వ్యాధిలో మాత్రం పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి మరియు గుంపులు గుంపులుగా అయితే ఉంచుకోకూడదు. ఈ ముఖ్యమైన ఈ విషయాలు రైతు సోదరులు గుర్తించుకొని పుల్లోరం వ్యాధిని రాకుండా చూసుకుంటారని తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు సంచాలకులు animal husbandry additional director Smile వారికి నా ధన్యవాదాలు.